తమిళనాడులో కరూర్ వద్ద నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభ కార్నర్ మీటింగులో తొక్కిసలాట జరగటము, ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవటము, ఇరవై ఐదు మంది తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. దీనిలో ఎనిమిది మంది పిల్లలు చనిపోతే పదహారు మంది మహిళలు చనిపోయారు. ఇది ఒక తీవ్రమైనటువంటి విషాద ఘటనగానే మనం చూడాలి. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు శాసనసభకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలకి ప్రిపరేషన్లో భాగంగానే కొత్తగా పార్టీ పెట్టినటువంటి తమిళ హీరో విజయ్, దళపతి విజయ్ టీవీకే పార్టీని స్థాపించారు. ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమంలో భాగంగానే మీట్ the people అనే కార్యక్రమంలో భాగంగా బస్సు యాత్ర చేస్తున్నారు. ఆ బస్సు యాత్రలో భాగంగానే కరూరు దగ్గర పన్నెండు గంటలకు రావాల్సినటువంటి దళపతి విజయ్ రాత్రి ఏడు గంటలకు వచ్చారు. అంటే దరిదాపు ఏడు గంటలు ఆలస్యంగా ఆ ప్రాంతానికి రావటం జరిగింది. ఏడు గంటలుగా లక్షలాది మంది ప్రజలు, అక్కడ నిర్వాహకులు కేవలం ఆ కార్నర్ మీటింగ్కి పదివేల మందికి పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. కానీ దరిదాపు రెండు లక్షల మంది ఆ కార్నర్ మీటింగ్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఓ రోడ్డు పైన కార్నర్లో రెండు లక్షల మందిని ఏడు గంటలుగా నిలబెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఏడు గంటలుగా నిలబడినటువంటి రోడ్డు పైన నిలబడినటువంటి ప్రజలు ఆహారం లేదు, త్రాగునీరు లేదు. ఏడు గంటలకు విజయ్ వచ్చి సహజంగానే ప్రభుత్వం పైన రాజకీయ విమర్శలు, తను ఏం చేయాలనుకున్నదో తన పార్టీ ఏంటో చెప్పి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో అక్కడ జరిగినటువంటి సంఘటనలు, అంబులెన్స్ రావటము, దానికి దారి ఇవ్వకపోవటం, ఓ పిల్లవాడు తప్పిపోవటం, మైక్లో అనౌన్స్ చేయటం, ఇవన్నీ కలగలిపి అక్కడ పెద్ద తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ప్రాణి భారీ ప్రాణ నష్టం జరిగింది. ఇదేం మొదటిసారి ఏం కాదు, అనేక సందర్భాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగులో శాసనసభ ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై మూడులో ఇదే బహిరంగ సభకి కార్నర్ మీటింగ్ లాంటివే వెళ్ళినటువంటి కందుకూరు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళితే అక్కడ కూడా తొక్కిసలాట జరిగి ఎనిమిది మంది ప్రజల ప్రాణాలు కోల్పోయారు. ఇటీవలనే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీలో ఆర్బీసీ రాయల్ బెంగళూరు ఛాలెంజ్ గెలిచిన సందర్భంలో బెంగళూరులో విజయోత్సవ సభ నిర్వహించుకుంటుంటే అక్కడ కూడా తొక్కిసలాట జరిగి ఒక పదకొండు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.
ఇదేం మొదటిసారి జరిగిన సంఘటన కాదు. ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ప్రజల విలువైనటువంటి ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ కూడా పదే పదే ఈ సంఘటనలు జరుగుతుంటే ప్రభుత్వాలు, డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్, పర్మిషన్ ఇచ్చేటటువంటి యంత్రాంగాలు ఏం చేస్తున్నట్టు? అంటే ప్రజల ప్రాణాలు వీళ్ళకి లెక్కలేదా? ప్రజల ప్రాణాలు పేదల ప్రజల ప్రాణాలే కదా వాళ్ళు పోయినాయి. ఎక్కడ పోయినా పేద ప్రజల ప్రాణాలే పోతాయి. ఏ ధనవంతుడు ఇట్లాంటి పనికి మాలిన మీటింగులకు ఇట్లాంటి వాటికి రాడు, తన విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోడు. ఇక్కడ ఇట్లాంటి భారీ బహిరంగ సభలకి ప్రజలని వాహనాల్లో పార్టీ నిర్వాహకులకు తరలించటం, బీరు బిర్యానీలు ఇవ్వటం, వచ్చిన వాడికి ఐదు వందల నుంచి ఆ సందర్భాన్ని బట్టి రేటు మాట్లాడి తీసుకురావటం, ఆ వచ్చేదంతా కూలికి వచ్చేటటువంటి పేదలే. వాళ్లే ఇట్లాంటి సంఘటనలో తమ విలువైనటువంటి ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు రోడ్డున పడుతున్నటువంటి సంఘటనలు. ఇప్పుడు కూడా అదే జరిగింది. ఎక్కడన్నా ఇంత భారీ మీటింగ్ జరిగేటప్పుడు ఒక బహిరంగ ప్రదేశంలో, ఏదైనా స్టేడియంలో అట్లాంటి వాటి దగ్గర మీటింగ్ పెట్టుకుంటే సంఘటనలు జరగకపోవటానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. రోడ్డు పైన ఒక కార్నర్ మీటింగ్లు పెడుతున్నారు. ఇది ఒక కొత్త సిస్టమ్ తయారైపోయి చచ్చింది. ప్రధానమంత్రి ఏమో రోడ్ షోలు చేస్తాడు, ముఖ్యమంత్రి రోడ్ షోలు చేస్తాడు, ప్రతిపక్షాల నాయకులు, పార్టీల నాయకులు కార్నర్ మీటింగ్లు రోడ్ల పైన పెడతారు. రోడ్లు వేసింది ఎందుకు? రోడ్లు ఉన్నది ఎందుకు? కూడళ్ళు ఉన్నది ఎందుకు? జంక్షన్లు ఉన్నది ఎందుకు? మీటింగ్లు పెట్టుకోవడానికా? ప్రజలను పెద్ద ఎత్తున గ్యాదరింగ్ చేసుకోవటానికి, గ్యాదరింగ్ చేసి మీటింగ్లు పెట్టడానికా? రవాణా సౌలభ్యం కోసం ఉన్నటువంటి వీటన్నిటిని కూడా మీరు మిస్యూజ్ చేస్తున్నారు. అసలు పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? Police department. ఒక కార్నర్ మీటింగ్కి ఒక పెద్ద హీరో వస్తున్నటువంటి సందర్భంలో, ఒక పెద్ద రాజకీయ నాయకుడు వస్తున్న సందర్భంలో ముందస్తు అంచనాలు ఉండవా మీకు? ఒక రోడ్డు పైన రెండు లక్షల మందిని నిలబెడితే జరిగే పరిణామాలు ఏంటో మీకు తెలియదా? ఇక్కడ ముందు నిర్వాహకుల మీద కఠినమైనటువంటి శిక్షలు పెట్టాలి. పదివేల మందికి పర్మిషన్ తీసుకొని రెండు లక్షల మందిని గ్యాదర్ చేస్తే తొక్కిసలాట జరగదా? రెండోది, నిర్వాహకులు, పార్టీ, విజయ్ పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఏడు గంటలుగా మీరు ప్రజలను రోడ్డుపై నిలబెడితే ఆహారం ఇవ్వరా? తాగటానికి మంచినీళ్ళు ఇవ్వరా? అంటే వచ్చినటువంటి వాళ్ళు ఏమని మీరు భావిస్తున్నారు? పశువులని భావిస్తున్నారా? వాటికి కూడా ఆహారం కావాలి, వాటికి కూడా నీళ్లు కావాలి కదా. జంతువులుగా భావిస్తున్నారా? వాటికి కూడా ఆహారము నీళ్లు కావాలి కదా. ఇక మనుషులకైతే ఫ్రీక్వెంట్గా ఆహారము నిధులు నీళ్లు కావాలి కదా. మరి మీరు ఎందుకు సప్లై చేయలేదు? మీరు ఎందుకు ఇవ్వలేదు? చచ్చిపోయిన తర్వాత ప్రభుత్వం హుటాహుటిన చర్యలు చేపడుతుంది. చచ్చిపోయిన తర్వాత విజయ్ కూడా చచ్చిపోయినటువంటి కుటుంబాలకి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించండి. మీరు ఏం చేసినా చనిపోయినటువంటి ప్రాణాలు తిరిగి వస్తాయా? అంటే చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంటు, విజయ్, ఆయన పార్టీ ఉందనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. ఇక్కడ సమిధలైంది ఎవరు? పేదలు.
మీరు ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చినంత మాత్రాన అన్ని సంఘటనలు ఇదే జరుగుతుంది కదా. తీసుకుపోవటం, ప్రజలను చంపటం, వాళ్ళకి ఎక్స్గ్రేషియాలు ప్రకటించటం, ఇదే తంతు ఈ దేశ రాజకీయాల్లో జరుగుతుంది. ఏం అన్ని లక్షల మంది ని సమకూర్చి మీటింగ్ పెట్టకపోతే మీ పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి పోవా? వాళ్ళ సోషల్ మీడియా ఉంది కదా, మీడియాను వాడుకోవచ్చు కదా, మీకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెడుతున్నారు కదా, ఎందుకు అన్ని లక్షల మందిని సమీకరించేటటువంటి కార్యక్రమానికి మీరు తెగబడ్డారు? రెండోది, పోలీస్ డిపార్ట్మెంట్ మరీ అన్యాయంగా ప్రవర్తిస్తుందండి. రోడ్ల పైన అసలు పర్మిషన్స్ ఇవ్వచ్చా? ఈ పార్టీ మీటింగ్లకే కాదు, ఒక షాప్ ఓపెనింగ్కి ఒక సెలబ్రిటీ వస్తే రోడ్ల పైన స్టేజీలు వేసి గెంతులు వేస్తున్నారు, రోడ్లంతా బ్లాక్ చేసి. ఏ ఏం ఏం దిక్కుమాలిన రోగం వచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్కి? ఏ ఏం ప్రెజర్లకు లొంగుతున్నారు? ఏ అవినీతికి లొంగుతున్నారు? ఒక సినిమా సెలబ్రిటీ వచ్చి ఒక షాప్ ఓపెనింగ్ చేస్తే రోడ్డు పైన పెద్ద స్టేజ్ వేసి ఆమె ఆ రోడ్డు పైన ఉన్న స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తుంటే గొర్రెల్లాంటి ప్రజలు పిచ్చిలేసి వందలాది వేలాది మంది ప్రజలు రోడ్డు మీద ఉంటే వాహనదారులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇవ్వచ్చా రోడ్డు పైన పర్మిషను? ఏ షాప్ వాడు పనికి మాలిన షాప్ ఓపెన్ చేస్తుంటే దానికి ఒక సెలబ్రిటీ అవసరమా? అవసరమైతే ఇంటర్నల్ పెట్టుకోవాలా, అవసరమైతే ఫంక్షన్ హాల్స్లో పెట్టుకోవాలా, అవసరమైతే ఫోర్ వాల్స్లో పెట్టుకోవాలా. బహిరంగ ప్రదేశాల్లో పెట్టేటటువంటి హక్కు మీకు ఎవడిచ్చిండ్రా? పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు పర్మిషన్ ఇస్తుందిరా? అంటే ప్రజలంటే లెక్కలేదు, ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు. ఇక్కడ డిపా పోలీస్ డిపార్ట్మెంట్లను ప్రభుత్వాలను కాదు, ప్రజలను కూడా తప్పుపట్టాల. వేలం వెర్రి గొర్రె లెక్క తయారయ్యారు ప్రజలు కూడా. ఓ సెలబ్రిటీ వచ్చి రోడ్డు మీద స్టే చేసుకొని గెంతులు ఎత్తుంటే నోర్లు అప్పగించి చూడటమేందిరా? Stupid fellows. ఇది ఎన్ని సందర్భాల్లో కనపడుతుంది. ఇవాళ కరూర్లో జరిగినటువంటి ఒక హత్యాకాండ, ఒక మారణకాండ, ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతే బాధ్యతనే లేదురా మీకు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హుటాహుటిన రాత్రే సంఘటన జరిగిన ప్రదేశానికి రావటం, తెల్లవారు హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించడం. అరే జరిగిపోయినంత జరిగిపోయిన తర్వాత మీ పరామర్శలు ఎందుకు, మీ ఎక్స్గ్రేషియాలు ఎందుకు, మీ సింపథెటిక్ లిప్ సింపథెటిక్ సానుభూతి ఎవడికి కావాలా? ఇలా కుటుంబాల పరిస్థితి ఏంటది? రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు అవన్నీ. ప్రాణం కంటే విలువైనదా మీరు చేసే సహాయం? ప్రాణం కంటే విలువైందా మీరు చేసే ఈ దేశానికి చేసే సేవ? పార్టీలు పెట్టుకొని పార్టీలకు వచ్చి అధికారాల్లోకి వచ్చి ఇంత మూర్ఖంగా మీ ప్రవర్తనలు మార్చుకోకపోతే ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత కూడా మీరు ఎట్లా ఎవరికి ఏ ప్రజలకు సేవ చేస్తారా బాబు?
ఇక అన్నిటికంటే సౌత్ ఇండియాకి పట్టిన ఒక దరిద్రం ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాను, సౌత్ ఇండియాకి పట్టిన దరిద్రం ఏంటంటే ఓ సినిమా హీరోని దేవుడు లెక్క కొలవటం, వేలం వెర్రి విచ్చల విడితనం. విజయ్ ఏంటది? ఓ సినిమా హీరో. అక్కడక్కడ చారిటీలు దాన ధర్మాలు చేస్తే చేసి ఉండొచ్చు. అంత వేలం వెర్రి పిచ్చితనం ఎందుకు అనేటటువంటి ఒక ప్రశ్న ఉదయిస్తుంది. తరువాత ఈ సినిమా మాయ ప్రపంచంలో ఈ సినిమా హీరోలని దేవుళ్ళుగా మార్చేస్తున్న ఈ పిచ్చి జనాలు, ఒక్క సౌత్ ఇండియాలోనే ఈ దరిద్రం ఉంది, నార్త్ ఇండియాకి ఈ దరిద్రం లేదు. అట్లంటే అమితాబ్ బచ్చన్ ఏం చూడాలి, ధర్మేందర్ని ఎలా చూడాలి, రాజ్ కుమార్ని ఎలా చూడాలి? ఓ రీజనల్ హీరోస్ని, ఓ సౌత్ ఇండియాకి సంబంధించిన హీరోలని ఒక గాడ్ లెక్క చూడటం ఏంది మీరు అసలు? పిచ్చి వేలం వెర్రి. ఈ పిచ్చి ఎంత పరాకాష్ఠకు పోయిందంటే, ఇటీవల ఒక సినిమా హీరో ఫంక్షన్ పెడితే free release functions, audio release functions, premium షోలు. ఒక రాష్ట్రంలో ఒక హీరో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయితే ఆయన సినిమా రిలీజ్ అవుతుంటే టికెట్ రేటు వెయ్యికి పెంచుకున్నాడు, ఎనిమిది వందల నుంచి వెయ్యికి. ప్రీమియర్ షోలకైతే లెక్కనే లేదు. ఈయన అధికారంలో ఉన్నాడు కాబట్టి అయాచితంగా ఏమన్నా కాంట్రాక్ట్లు పొందొచ్చు, లేకపోతే ప్రభుత్వం యొక్క ప్రయోజనాలు పొందొచ్చు అని లక్షల రూపాయలు డొనేట్ చేసడం. ఏంది ఇదంతా? ఆ సినిమా హీరో ఇటీవల ఆ సినిమా హీరో సినిమా రిలీజ్ అవుతుంటే అసలు ఆ జరుగుతున్నటువంటి ఆ సినిమా థియేటర్ల దగ్గర జరుగుతున్నటువంటి హంగామాలు కనుక చూస్తే ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయి. ఒక్కొక్కడు చేసే యాక్షను, ఆ సినిమాలో హీరో కత్తి పట్టుకొని ఉంటే వీడు కూడా రోడ్డు పైన కత్తి పట్టుకొని హల్చల్ చేస్తున్నాడు. ఒక మారణాయుధాన్ని రోడ్డు పైన పట్టుకొని ఒక సాధారణ ప్రజలు తిరగొచ్చా? చట్టం ఏం చేస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అంటే ఉన్నవాడికి ఒక చట్టము, లేనివాడికి ఒక చట్టము, సామాన్యుడికి ఒక చట్టము, సెలబ్రిటీలకు ఒక చట్టమా? ఈ వేలం వెర్రి ఏందిరా మీకు ఈ సినిమాలతోటి? సినిమా మీద హీరో మీద అభి అభిమానం ఉంటే సినిమాకి హ్యాపీగా వెళ్ళి సినిమా థియేటర్లో కూర్చొని హుందాగా ముందు సీట్లపై కాళ్ళు పెట్టకుండా, పక్కనోళ్ళ మీద చేతులు పెట్టకుండా, పక్కనోళ్ళకి ఇబ్బంది జరగకుండా, పక్కనోళ్ళ కూడా సినిమా చూపించేటటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ సినిమా చూసి చావండిరా. ఏం పుట్టిందిరా మీకు? ఏం దరిద్రంరా మీకు? తల్లిదండ్రులు నేర్పలేదురా మీకు సంస్కారము, సభ్యత ఎట్లుండాలనో? ఒక ఒక సినిమా హీరో సినిమా ఇటీవల రిలీజ్ అయితే
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకలారా, నాకు వేరే విధంగా ఉంటది. అసలు ఆయన డైలాగ్ అయితే పిచ్చిగా ఉందన్న అసలు.
ఏందిరా ఇదంతా?
ఓజస్ గంభీర.
ఓ జగ్గంబి అన్న కొడకలారా అన్నట్టు వేరే విధంగా ఉంటది. అసలు ఆయన డైలాగ్.
ఇట్లాంటి పూనకాలు ఇట్లాంటి పూనకాలు ఎంత జుగుప్సాకరంగా, ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయాలు.
దండం పెడతా. అరే మా తమనన్నా కాలు వస్తా. మా హీరోకి మంచి హిట్ ఏమన్నా ఇస్తున్నా. మా పవన్ అన్న, మా పవన్ అన్నకు మంచి హిట్ ఇచ్చిన అమ్మ తోడు, అమ్మ తోడు. దండం పెడతా.
ఏ అమ్మతోడురా ఆ అమ్మకు కనీసం తిండన్నా పెడతారా మీరు? ఏంద్రా ఈ హిస్టీరియా వచ్చిన రోగాలు? ఆ హీరోకి హిస్టీరియా వస్తుంది, మీకు హిస్టీరియా వస్తుంది. ఇలా ముప్పై ఎనిమిది మందిని చంపారురా. ఏంది అసలు ఈ ఈ సౌత్ ఇండియాలో ఈ సినిమా హీరోల పైన ఇంత పిచ్చి ప్రేమను పెంచుకొని ఏమవుతారా మీరు? అరే ఇంత చదువుల మీద పెట్టండి, ఇంత పని మీద పెట్టండి. అభిమానం ఉండొద్దు అని ఎవడో అనట్లే. మీ హీరోని మీరు భుజాలపైన మోసుకోండిరా, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. ఏంద్రా ఈ హిస్టీరియా రోగాలు మీ అందరికీ? ఆ రోగాలు రావటానికి కారణం ఆ హీరోలే కదరా. ఇలా ముప్పై ఎనిమిది చచ్చిపోవడానికి కారణము విజయ్, మీకు ఈ హిస్టీరియా రోగాలు రావడానికి కారణము ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టరు, ఆ హీరోనే. అరే ఎవడన్నా హీరో అంటే ఎంత హుందాగా ఆ పునీత్ రాజ్ కుమార్ ఎంతమంది పిల్లల్ని చదివిపిస్తున్నాడు రా, ఎవరికన్నా తెలుసా? చాలామంది గుప్తదానాలు చేస్తారా, ఎవరికన్నా తెలుసా? చాలామంది సమాజ సేవ చేస్తారు, ఎవరికన్నా తెలుసా? ఒక హీరో ఒక గంటకు రెండు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటాడు. ఎందుకు తీసుకోడు? సినిమా రిలీజ్ అయితే ఎనిమిది వందల రూపాయల టికెట్, ఎవడి పైసలు రావి? అందుకే తెలంగాణ హైకోర్టు జోక్యం చేసుకొని ఆ సినిమా నిర్మాతను ఒక ప్రశ్న అడిగింది, ఎవరిని అడిగి మీరు ఇంత ఖర్చు పెట్టి సినిమా తీశారు, ఎందుకు పెట్టారు? ఇట్లా అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకోవచ్చా? అధికారం మీకు వచ్చింది కదా అని అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకోవచ్చా? అంటే మీకు ప్రజల ప్రాణాలు లెక్కలేదు, ప్రజలకు ఒక మంచి నేర్పాలన్న ఉద్దేశాలు లేవు. మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. దీనికి కారణము, ఇవాళ ఈ సంఘటన జరగటానికి కారణము, ఇట్లాంటి వేలం వెర్రి జరగటానికి కారణం ప్రజలు, పోలీసు డిపార్ట్మెంటు, ప్రభుత్వాలు, ఇవన్నీ బాధ్యత వహించాలి. కానీ అంతిమంగా ఎవరికి నష్టం వచ్చింది? ముప్పై ఎనిమిది కుటుంబాలు దిక్కు లేకుండా రోడ్డు పైన పడ్డాయి.
ఇప్పటికన్నా మారండ్రా, మీ పద్ధతులు మార్చుకోండిరా. కార్నర్ మీటింగ్లు పెట్టలేందిరా. ఓ రోడ్డు పైన లక్షలాది మందిని సమీకరించి సభలు సమావేశాలు పెట్టడం ఏంది? Is it right? Is it right? Is it legal? Is it statutory? చట్టం ఇట్లా ఉంటుందా? మీ వల్ల ఎంత సామాన్య ప్రజానికానికి ఇబ్బంది. ఏంది మీరు చేసే సేవ ఈ దేశంలో? ఒకవేళ మీరు ఇంతగానం సేవ చేసి ఉంటే డెబ్బై తొమ్మిదేళ్లుగా ఈ దేశంలో ఇంత పేదరికం ఎందుకు ఉంటుంది? ఇంత నిరుద్యోగం ఎందుకు ఉంటుంది? ఇంత వెనకబాటుతనం ఎందుకు ఉంటుంది? ఇంత అసమానతలు ఎందుకుంటాయి? మీరే సరిగా పాలన చేసి ఉంటే. ప్రతి వాడు పార్టీ పెడుతున్నప్పుడు చాలా గొప్ప సిద్ధాంతాలే చెప్తున్నాడు, కానీ అధికారాలకు వచ్చినాక ఏం చేస్తున్నారు? మీ అధికారాన్ని కాపాడుకోవటం కోసం, అవినీతికి పాల్పడడం కోసం లక్షల కోట్ల రూపాయలు సంపాదించుతున్నారు తప్ప ఏ పేదవాడినన్నా ఏ సమాజాన్నైనా మీ వల్ల అప్లిఫ్ట్ అయిన సమాజం కనపడుతుందా? చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం కరూర్లో జరిగింది. ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఏముందండి, రెండు రోజులు మాట్లాడుకుంటారు, ఎక్స్గ్రేస్ చేస్తారు, చేతులు దులుపుకుంటారు, మళ్ళా పాత కథనే అవుతుంది. ఇదా? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్లు ఆలోచన చేయండి. ఈ రోడ్ల పైన కార్నర్ మీటింగ్లు ఏంటి? రోడ్ల పైన సెలబ్రిటీలు గెంతులేయటం ఏంటి? రోడ్ల పైన షాపింగ్ మాల్ ఇనాగరేషన్స్ సెరమనీలు చేసుకోవటం ఏంటిది? వీటిని బంద్ చేయండి. ప్రజల ప్రాణాలు కాపాడండి. వాహనదారుల యొక్క రక్షణ కోసం పనిచేయండి. సామాన్య ప్రజల కోసం నిర్ణయాలు తీసుకోండి. అంతే తప్ప ఈ పనికి మాలిన రాజకీయాలు, ఈ పనికి మాలిన నిర్ణయాలు తీసుకొని ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దు. మీరు ఏం చేసినా చనిపోయినటువంటి ప్రాణాలు తిరిగి రావు. Prevention is the better than cure అని వైద్యశాస్త్రంలో చెప్తాం కదా. ముందు జాగ్రత్తలు తీసుకోవాలి మనం. అక్కడ పదివేల మందికి పర్మిషన్ తీసుకొని సమయానికి పెరుగుతున్న జనాభాను చూసన్నా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోకపోతే ఎలా? రెండు లక్షల మంది జమ అవుతున్న దగ్గర నిర్వాహకులు, పోలీసు యంత్రాంగం సరైన చర్యలు తీసుకోకపోతే ఎట్లా? విజయైన బాధ్యతగా ఆ సంఘటన జరుగుతుంది, అట్లా జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా? ఎవరూ ప్రమాదాలను ఊహించరు, కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కదా. ప్రమాదం చెప్పకుండానే వస్తుంది కదా, జాగ్రత్త తీసుకోవటంలో తప్పు లేదు కదా.
మీరు వస్తుంటే పదివేల మంది వస్తారా? ఎవరి చెవులో క్యాలీఫ్లవర్లు పెడతారు? ఖచ్చితంగా it's an huge crowd, there will be attention. ఆ మాత్రం జ్ఞానం ఉండదా? ఇన్ని సినిమాల్లో నటించావు, ఇంత గంభీరమైన ఉపన్యాసాలు చేస్తున్నావు, అంకుల్ స్టాలిన్ అని వ్యంగ్యంగా మాట్లాడగలిగిన నీకు పదివేల మంది కంటే ఎక్కువ వస్తారు ఆ కార్నర్లో అని తెలవదా? ఇంకా నీ పార్టీ తమిళనాడు ప్రజలకి ఏం సేవ చేస్తుంది ముప్పై ఎనిమిది మందిని చంపి? ఒకసారి విజయ్ కూడా ఆలోచన చేయాలి. విజయ్ కాదు, ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్ల పూర్తి స్థాయి వైఫల్యం ఇది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండిరా బాబు. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇట్లాంటి వాటికి పర్మిషన్ ఇవ్వకుండా ఉండండి. గవర్నమెంట్ రిజిడ్గా ఉండాలి ఇట్లాంటి విషయాల్లో. ప్రజలు కూడా ముఖ్యంగా సౌత్ ఇండియన్ పీపుల్ ఏమో ఎర్రిరం, ఏమి ఈ ఈ సినిమా హీరోల పైన ఎందుకు మీకు అంత వ్యామోహం వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఆ స్థాయిలో మీరు తల్లిదండ్రులను ఎవరినైనా ప్రేమిస్తున్నారా? అన్నదమ్ములు ప్రేమిస్తున్నారా? ప్రతి ఇంట్లో అన్నల దమ్ములకి అక్క చెల్లెలకి మధ్య పొట్లాటే. కానీ హీరోల కోసమైతే పడి చచ్చేంత ప్రేమ. ఎక్కడదిరా ఈ ప్రేమ మీ ఒంట్లో? ఇటీవల ఒక పెద్ద హీరో సినిమా రిలీజ్ అయితే అసలు ఆ థియేటర్ల ముందు మీరు చేస్తున్న హంగామా చట్ట పరిధిలోకి వస్తుందా? మీ హీరో ఏం చేస్తున్నాడు? హీరోనే కాదు ప్రజాప్రతినిధి కూడా కదా. బాధ్యత లేదా ఆయనకి? అలే బాధ్యత ఉంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది లేండి. మేము మాట్లాడినటువంటి వాళ్ళపైన మళ్ళీ తిరిగి కామెంట్సా? అరే కాన్షియస్ ఒప్పుకోవాలరా దేనికైనా. మనిషికి మనిషే కాదురా, వానికి ఒక అంతరాత్మ ఉంటుంది. ఆ అంతరాత్మ కూడా ఒప్పుకోవాలరా. ఎట్లా నిద్రపడుతుందిరా? This is not correct. మరొకసారి ఇట్లాంటి రోడ్లపైన కార్నర్ మీటింగ్స్కి, ముఖ్యంగా పార్టీల మీటింగ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా రోడ్ షోలు చేస్తున్నారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యమో అసలు ఎవ్వనికి అర్థం కావట్లేదు. మీరు ఏదన్నా చెప్పాలనుకుంటే మన్ కీ బాత్లో చెప్తున్నారు, సంతోషం. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే భారీ బహిరంగ సభలు పెట్టుకొని చెప్పుకోండి. రోడ్లపైన మీ యాక్టివిటీస్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. లక్షలాది మందిని సమీకరించి ప్రజా రవాణాని దెబ్బతీసి, రోడ్డుపై వెళుతున్న సామాన్య ప్రజానీకం యొక్క ఇంట్రెస్ట్లను దెబ్బతీసి, ఒకడు హాస్పిటల్కి వెళ్ళేవాడు ఉంటాడు అంబులెన్స్లో. నిన్న జరిగిన సంఘటనలో అంబులెన్స్కి దారే ఇవ్వలేదట. ఏ రోడ్డు మీద పెడితే అంబులెన్స్ పోక ఏం పోతుంది? ఆకాశంలో ఎగురుకుంటా పోతుందా?
పెట్టింది రోడ్డు పైన, మళ్ళా కార్నర్ మీటింగ్లు వాటికి పేర్లు, రోడ్లపైన లక్షలాది మందిని సమీకరించటం. ఎక్కడ పోతున్నారా? చాలా ఆవేదన, బాధ అనిపిస్తుంది. ముప్పై ఎనిమిది మంది మరణించటం అంటే ఏంటి? ఇప్పటికైనా ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్లు మరొక ఇలాంటి సంఘటనలు జరగకుండా, ప్రజల ప్రాణాలను తేలిగ్గా తీసుకోకుండా, ప్రజల ప్రాణాలను రక్షించడానికి మీరందరూ ఉన్నదనేటటువంటి ఒక భావనతోటి పనిచేస్తారని ఆశిద్దాం.